ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయ్.
గౌరవనీయులు ప్రిన్సిపాల్ గారు, వాళ్ళ కరస్పాండెంటు, వాళ్ళ యొక్క ఉపాధ్యాయులు అందరూ అందరికీ నమస్సులు. అలాగే నలంద కాన్వెంట్ స్కూల్లో పని ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్ స్కూల్ వెంగళరావు నగర్లో ఉన్నటువంటి నలంద స్కూలు విద్యార్థులు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి సంయుక్త సేవా సంస్థ ఒక మాట చెప్పాలంటే వరల్డ్ వైడ్ వెబ్సైట్ మనం గమనించినట్లయితే what is సంయుక్త సంస్థ you can know very easily. సంయుక్త సేవా సంస్థ ఆపన్నులకు హస్తం అంతే. ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా గత పది పదిహేను సంవత్సరాల నుంచి నేను గమనిస్తున్నాను. ఒక ఇల్లు కాలిపోయిందనో, లేకపోతే బర్త్డేనో, ఆరోగ్యం లేదనో, చిన్న పిల్లగాలకు ట్యూషన్ లేదనో, ఫీజు కట్టాలనో, లేకపోతే కుట్టు నేర్చుకుంటామంటేనో అన్ని రకాలమైనటువంటి సేవలు అందిస్తూ ఉంది. కుట్టు మిషన్ కూడా తీసుకొచ్చేసి పది మంది దాతల సహాయంతో కుట్టు నేర్పిస్తున్నారు పిల్లలకు. అంటే మహిళా సాధికారతలో భాగంగా మహిళలకు ఇంటి దగ్గర ఖాళీగా కూర్చోకుండా వేడి నీళ్ళకి తోడు చన్నీళ్ళు తోడు అయ్యేటట్టుగా ఆ కుట్టు నేర్పించి వాళ్ళకి సర్టిఫికేట్ ప్రదానం చేసి వాళ్ళకు మిషన్ వాళ్ళ కాలంలో నిలబడేటట్టుగా సహాయపడుతుంది సంయుక్త సేవా సంస్థ. ఆరోగ్యం బాగాలేదనుకోండి పది రూపాయలు ఇచ్చి మెడికల్ చేపిస్తూ ఉంది. అలాగే పిల్లలకు కూడా దాతల సహాయ సహకారములతో వీళ్ళు దత్త తీసుకుని దాదాపుగా ఇరవై ఏడు మంది దత్త తీసుకొని ఉన్నారు. వాళ్ళందరూ ప్రతి నెల నాలుగు వేల రూపాయలు తల ఒక తలకాయ ఖర్చు పెడతారు. ఒక వెయ్యి రూపాయలు పోస్ట్ ఆఫీసులో నగదు డిపాజిట్ చేస్తారు. ఎందుకు సార్ అంటే ఏదైనా అమాంతంగా అవసరం వచ్చిందనుకోండి మెడికల్గా అవసరపడుతుంది. ఒక రెండు వేల రూపాయల దాకా వాళ్ళకి ఏం చేస్తారంటే ఉప్పు పప్పు బియ్యం పొయ్యి కిందికి పొయ్యి మీదికి అన్నట్లుగా మనము జీవితం సాగించాలంటే ఆకలి దప్పులు కంట్రోల్ చేసుకోవాలంటే బియ్యం అంటే ఉప్పు పప్పు నూనె అన్ని కూడా ఇచ్చేస్తారు, గ్రాసరీస్ అన్ని ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా దాతల సమక్షంలో పెద్దల సహాయ సహకారం ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మరి ఒకటి కాదు చాలా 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 చెప్పాల్సి ఇప్పుడు ఇప్పుడు నాకు టైం చూడలేదు, ఇవ్వలేదు, రెండు నిమిషాలు ఇచ్చాడు కాబట్టి.
మరి దాతల సహాయం ముఖ్యంగా గమనించి కరోనా టైంలో సంయుక్త సేవా సంస్థ చేసిన సేవలు చెప్పాలంటే చాలా చాలా పడుతుంది. కావలి పట్టణమే కాదు, కావలి చుట్టుపక్కలే కాదు, రోడ్లు తిరిగిన లారీ వాళ్ళకే కాదు, అమాంతంగా మునిగిపోయింది సార్, వరద వచ్చి మునిగిపోయిందంటే తాడేపల్లి కూడా గుంటూరు జిల్లాలో కూడా ఇక్కడి నుంచి వస్తువులు తీసుకెళ్లి ఆహార పదార్థాలు తీసుకెళ్లి సప్లై చేయడం జరిగింది. అక్కడ ఉన్న పిల్లలు కానివ్వండి, హెడ్ మాస్టర్స్ కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, మేధావి వర్గం కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, చాలా చాలా సంతోషపడి అందరూ కూడా భాగస్వాములు కావడం జరిగింది. మరి పబ్లిక్ పార్టిసిపేషన్ లేనిదే సురేంద్ర ఒక్కడేం చేయలేడు. అయితే నాయకుడు ఎప్పుడు ఒక్కడే ఉంటాడు, కార్యకర్తలు వంద మంది ఉంటారు. సరే, ఈ రోజు కార్యక్రమం గమనించినట్టయితే మనం ఎంతో ఖర్చు పెడుతుంటాం, మీరు కాదు నేను కాదు అందరికీ ఖర్చు పెడుతుంటాం. డబ్బులు ఖర్చు పెట్టడం ఈజీ, సంపాదించడం కష్టం. ప్రధానంగా డబ్బును పొదుపు చేయాలి, అది పక్కన పెడితే మన ఖర్చులతో పాటు సమాజంలో సమాజం కూడా చదవాలి, సమాజంలో తోటి బిడ్డలు ఎలా అవస్థపడుతుందో గమనించి మనకు చేతనంత సహాయం చెయ్యాలి అనే సంకల్పాన్ని, అనే యొక్క కాన్సెప్ట్ బలంగా పిల్లతన పిల్లల దగ్గర నుంచి తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక బలమైనటువంటి కాన్సెప్ట్ను మరి ఈరోజు నలంద కాలేజీ, నలంద స్కూల్ యొక్క హెడ్ మిస్సెస్ కానివ్వండి, వాళ్ళ ఉపాధ్యాయులు కానివ్వండి, అందరూ కూడా ప్రిన్సిపల్ కానివ్వండి, అందరూ ఆలోచన చేసి పిల్లల్లో ఇతరులకు సహాయపడాలి, అవసరార్థులకు సహాయపడాలి. ఒక ధన రూపాయలు కానీ, వస్తు రూపాయలు కానీ, పెన్స్ కానీ, గిఫ్ట్స్ కానివ్వండి, రైటింగ్ ప్యాడ్స్ కానివ్వండి, తిండి గింజలు కానీ అన్ని సప్లై చేయాలనేటువంటి ఒక భావనను మరి స్టాఫ్ అందరూ కూడా బలపరిచారు. దాంట్లో భాగంగా ఈరోజు రేపు న్యూ ఇయర్స్ డే వస్తూ ఉంది, ఇంకో క్రిస్మస్ పండుగ వచ్చి మొన్న రేపు సంక్రాంతి వస్తుంది. దీనికోసంగా మనము happy new year day, wish happy new year, happy Christmas, happy Pongal ఇలా చేసేసి మనం యాపిల్ పండు అంటే, గ్రీటింగ్ కార్డ్స్ అంటే అవి ఇచ్చి టైం వేస్ట్ చేసుకోండి, ఆరోగ్యం పాడు చేసుకోకుండా పొదుపు చేసుకొని ఆ రూపాయలన్నీ కూడా పోగు చేసి పిల్లలందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి పేద విద్యార్థులు కానివ్వండి, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే తిండికి బట్ట నోచుకోకుండా అవస్థ పడుతున్నారో వాళ్లకు పిల్లలు వాళ్ళ స్టాఫ్ సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అంటే పిల్లల్లో కూడా ఒక మంచి కాన్సెప్ట్ ఇంకల్కేట్ చేస్తున్నారు. చిన్నతనం నుంచే మనం డబ్బులు పొదుపు చేయాలి, అవసరమైన బిడ్డలు ఖర్చు పెట్టాలి అనే కాన్సెప్ట్ బిడ్డల్లో కలుగుతుంది. రేపు వీళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత నాకు కూడా చిన్నప్పుడు ఇలాంటి కాన్సెప్ట్ కానీ బలమై ఇవాళ రూపాయి ఇచ్చాడు, రేపు వంద ఇస్తాడు, ఎల్లుండి లక్ష ఇస్తాడు. కానీ మంచి భావనలు బిడ్డల్లో కలిగించాలి. మన చిన్న మొక్కకు నీళ్లు పోస్తాం, యాప చెట్టు నీళ్లు పోయాం. ఎందుకు? యాప చెట్టు నీళ్లు పోస్తే స్టేజ్ పోయింది. చిన్న బిడ్డలప్పుడే మంచి మంచి అలవాట్లని మనం ఇన్కల్కేట్ చేయాలి కాబట్టి అలా చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి, స్టాఫ్కు, సంస్థ అధ్యక్షుడు గంగపట్ల సురేందర్ గారి యొక్క చేతలు చెప్పాలి అంటే సాధ్యం కాదు, ఇప్పుడు అయ్యే పని కాదు. గంగపట్ల సురేంద్ర గారు, thank you so much. మన అందరం కూడా ఒకసారి thanks చెప్తామా? Thank you so much Surendra గారు.
So much sir, thank you so much, thank you.
ముందుగా ఈరోజు మనం నలంద వరల్డ్ స్కూల్ నుంచి ఈరోజు సంయుక్త సేవా సంస్థకి ఈరోజు రావడం జరిగింది. సో ఇక్కడికి విచ్చేసిన తర్వాత ఇక్కడ ఏమేం జరుగుతున్నాయి, ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది నేను చూడడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా అంటే థర్టీ మెంబర్స్ ఒక థర్టీ ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకొని సో వాళ్ళకి డైలీ నెసెసరీ ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, అలాగే గ్రాసరీస్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఆ థర్టీ ఫ్యామిలీస్కి ఇవ్వడం జరగడం అనేది చాలా చాలా గొప్ప విషయం అది. అలాగే అసలు ఇలాంటి ఒక ట్రస్ట్ని నడపడం అనేది, కంప్లీట్ సర్వీస్ ఓరియంటెడ్గా నడపడం అనేది చాలా చాలా గొప్ప విషయము. అందులో ఈ సురేంద్ర సార్ అయితే సో దాదాపుగా ఒక థర్టీన్ ఇయర్స్ నుంచి నడపడం అనేది చాలా గొప్ప విషయము. సో అలాగా దీని ద్వారా ఏం తెలిసింది అంటే మనము ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా మీరు మీ యొక్క ఎడ్యుకేషనే కాదు, మీరు కనీసం అట్లీస్ట్ ఒక ముప్పై మంది కాకపోయినా కూడా కనీసం ఒక్కరికి మనం సహాయపడగలిగితే, అలాగే ఈ సురేంద్ర సార్కి వచ్చిన ఒక థాట్ ప్రతి ఒక్కరికి రాగలిగితే మన కావల్లోనే కాదు, మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అసలు బాధతో అలాగే లేకపోతే ఆహారం లేకుండా కష్టాలు లేకుండా ఎవరు ఉండరు. అందరూ కూడా మనం సహాయనంత వరకు, మనం చేయగలిగేంత వరకు కూడా మనం సహాయం చేద్దాం మనం అందరం కూడా. అలాగే ఈరోజు నలంద వరల్డ్ స్కూల్ నుంచి మనం ఈరోజు హెల్ప్ చేశాము.
ఈ బీ ఫోర్కి నారా చంద్రబాబు నాయుడు ఉత్తర్వుల ప్రకారం వీళ్ళందరికీ వీళ్ళంతా ప్రభుత్వంగా మనోళ్ళు కూడా సహాయం చేస్తున్నారు.
అలాగే రేపటి రోజు మన కావల్లో ఉన్న నాలుగు బ్రాంచెస్ నుంచి కూడా ఈసారి అప్కమింగ్ ఎలాంటి చిన్న ఫెస్టివల్స్ ఉన్నా సరే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క స్టూడెంట్స్ని ఇన్స్పైర్ చేసి మేము హెల్ప్ చేస్తామని నేను మాటిస్తున్నాను.
That is P four ఇంక్లూడ్ చేయడం జరిగింది.
అలాగే దాదాపుగా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి కంటిన్యూగా మనము ఈ ఎయిడ్స్ సెంటర్ కావల్లో ఉన్న తాళ్లపాలెంలో ఉన్న ఎయిడ్స్ సెంటర్కి మేము ఎప్పుడు హెల్ప్ చేస్తున్నాము. అలాగే ఈ ఇయర్ నుంచి దాంతో పాటు ఈ సంయుక్త సేవా సంస్థకు కూడా ఈ నలంద విద్యా సంస్థలు ఎప్పుడు కూడా తోడు ఉంటుందని నేను ఈరోజు మాటిస్తున్నాను. సో thank you thank you so much. మీరందరూ కూడా మీరందరూ కూడా రేపటి రోజు మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్ళిన తర్వాత కూడా ఎప్పుడు కూడా మీరు ఇలాంటి సంస్థలకి మీరు ఎప్పుడు కూడా ఒక బ్యాక్ బోన్గా మీరు నిలవాలి. అలాగే వాళ్ళకి మీరు లక్షల్లో పెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఎంతవరకు మీరు ఎఫర్ట్ చేయగలరో వాళ్ళకి ఎడ్యుకేషన్కైనా ఒక బుక్స్కైనా ఒక చిన్న ఇదైనా మీరు ఇవ్వగలిగితే మీరు మనం ఉన్నాము అనే వాళ్ళకి ధైర్యం మనం కల్పించాలి. సో మెయిన్ అసలు ఇలాంటి పని చేస్తున్న సురేంద్ర గారికి అసలు చాలా చాలా thanks చెప్పాలి. And really great and hats off to you sir.
అండ్ అలాగే ఈ సంవత్సరం నుంచి ఇంకా అప్కమింగ్ మా సంస్థ నుంచి ఇప్పుడు మీకు సపోర్ట్ ఉంటుంది సార్. Thank you.
నా నమస్కారాలు. యాక్చువల్గా పిల్లల్లో ఏంటంటే జనవరి ఫస్ట్ చేసుకోవాలని చాలా సంతోషంగా మనీ బాగా కలెక్ట్ చేశారు. అవి క్లాస్ రూమ్ డెకరేషన్ అని వాళ్ళకి అర్థం కాని రీతిలో డబ్బులు వేస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి మనీతో మనము కొంతమందికి హెల్ప్ చేయగలిగితే, ఆ స్టూడెంట్స్కి మనం దీని గురించి అవగాహన ఇవ్వగలిగితే, వాళ్ళకు కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా వాళ్ళు హెల్పింగ్ హ్యాండ్స్ లాగా అందరికీ హెల్ప్ చేయడం అనేది అలవాటు చేయడానికే మేము ఈ ఇయర్ ఇది స్టార్ట్ చేసామన్నమాట. కాబట్టి దీనికి మా మాకు స్టూడెంట్సే support. So I wish you good luck for tenth class students and all the students.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచేగుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమైతట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే.